జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 801వ నామంలోకి చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మహాక్రతుః. మహాక్రతుర్మహాకర్మ మహాయజ్ఞో మహాహవిః, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో. క్రతువు అంటే యజ్ఞం, యజ్ఞో వై విష్ణుః అంటే విష్ణు రూపంలో యద్యత్ కరోమి యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవ ఆరాధనం. నేను చేసేటటువంటి ప్రతి పని, ప్రతి కదలిక కూడా భగవద్ ఆరాధనయే. ఆ కర్మయే క్రతువు, అదే అమ్మవారి స్వరూపం అన్నమాట. అంటే ఏంటర్థం? మనం ఏ పని చేస్తుంటే అదే ఒక క్రతువు అన్నమాట. యజ్ఞం నుంచి మానవులు, పశువులు, పక్షులు, వేదములు ఇవన్నీ కూడా ఆవిర్భవించాయి కాబట్టి అమ్మవారు మహాక్రతు స్వరూపిణి అని అర్థం. అశ్వమేధ క్రతువుకు కూడా క్రతురాట్ అని పేరన్నమాట. విరాట్ లాగా క్రతురాట్ అని. అంటే ఏంటి మనకు అర్థమైంది అంటే, మనం చేసేటటువంటి ప్రతి పని కూడా పవిత్రమైనటువంటిదై క్రతుస్వరూపంగా మనం భావన చేస్తే ఆ చేసే పనియే అమ్మవారి స్వరూపం అవుతుంది అన్నమాట. ఇక ఈ నామాన్ని 11 సార్లు పలికే కంటే ముందుగా భగవద్ రామానుజుల వారి జయంతి, అలాగే ఆది పురుషులు ఆది శంకరాచార్యుల వారి భగవత్పాదుల వారి యొక్క జయంతి మనం అనుభవించాం కాబట్టి ఇటీవల దాని గురించినటువంటి కొన్ని వైభవమైనటువంటి ఉత్సవాలు, ఊరేగింపులు తిలకిద్దాం. మనందరికీ కూడా తెలుసు, భాగ్యనగరంలో శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి వారు ఎలాగైతే 1000 సంవత్సరములు నిండినటువంటి భగవద్ రామానుజుల వారి యొక్క జీవన పరిణామాన్ని దృష్టిలో పెట్టుకొని అలాగ ఒక పెద్ద విగ్రహాన్ని చేశారో, అనేక చోట్ల నుంచి ఒక్కొక్క రామానుజుల వారి పూజ చేయడం, అనేక ఆలయాల నుంచి రామానుజుల వారిని తీసుకురావటం, దానికి పూజలు జరపడం చాలా చాలా వైభవంగా నాకు తెలిసి ఇది చాలా గొప్ప స్థాయిలోనే చేశారు అక్కడ. సో చాలా బాగున్నాయి. నేను పాల్గొలేదు అమెరికాలో ఉండడం వల్ల, కానీ కొంతమంది మన భక్తులు అక్కడ పాల్గొన్నటువంటి వాళ్ళని అడిగిన మీదట వాళ్ళు కొన్ని వీడియోలు పంపడం జరిగింది. సో దాన్ని కూడా ఇందులో జతపరుస్తున్నాను, సేవిద్దాం. మిగతా ఇంకా పెరుమాళ్ళు ఉన్నటువంటిది, స్వామివారు ఉన్నటువంటిది కంచి వరదరాజ పెరుమాళ్ళలాగా అనమాట. మిగతా రామానుజుల వారి ఆ పెద్ద విగ్రహము, అలాగే చిన్న చిన్న విగ్రహాలు ఒక్కొక్క అయ్యగారులు కూడా తీసుకొచ్చినటువంటిది అన్నీ కూడా మనం గమనిస్తున్నాం. జై శ్రీకృష్ణ. నామాన్ని 11 సార్లు పలుకుదాం.
ఓం మహాక్రతవే నమః.
ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం మహాక్రతవే నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
ఉండే మనలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడడం కోసం ధరించిన రూపం విగ్రహ రూపము అని మనం విన్నాం. అర్చ అవతారంలోకి ప్రవేశిస్తుంది. ఆ విగ్రహ రూపంలో ఆలయంలో మనతో ఆలయాన్ని సందర్శిస్తూ ఉండేటటువంటి ఆ స్వామిని మనం పూజించి, అయ్యా ఇతను మనల్ని ప్రసాదించాడు, ఈయన మనకు ఆధారం, ఈయన.
అది
పూంబాడగత్తలిరుందానై ஏத்துமென் நெஞ்சமேயான் சென்னியான் தானவனை வன்னெஞ்சங்கீண்ட மணிவண்ணன்
பூம்பாடகத்திலிருந்தானை ஏத்துமென் நெஞ்சு நஞ்சே ஊழியான் ஊழிபெயர்த்தான் உலகேத்தும் ஆழியான் அத்தியூரான் என் நெஞ்சமேயான் என் நெஞ்சமேயான் என் சென்னியான்
மேயான் சென்னியான் தானவனை வன்னெஞ்சங்கீண்ட மணிவண்ணன்.
முன்னம் ஜெய ஊழியான் ஊழிபெயர். శ్రీమతే రామానుజాయ నమః.